శ్రీ రాఘవేంద్ర స్వామివారు మధ్వాచార్యుల పరంపరలో ఉద్భవించిన ఓ మహానుభావులు. మంత్రాలయం అనేది కేవలం ఓ ఆలయం మాత్రమే కాదు, అది అనేకమంది భక్తుల జీవితాలను మారుస్తున్న ఆధ్యాత్మిక కేంద్రం. ఇది కృష్ణా నదీ తీరాన వెలసిన పవిత్ర క్షేత్రం. ఇది ధ్యానానికి, భక్తికి, విశ్వాసానికి ప్రతీక. ఇప్పుడు మంత్రాలయానికి సంబంధించిన మరింత సుదీర్ఘమైన, లోతైన వివరణను చూద్దాం. శ్రీరాఘవేంద్ర స్వామివారి జన్మ, విద్యాభ్యాసం మరియు బ్రహ్మచర్యం. శ్రీరాఘవేంద్ర స్వామివారు క్రీస ఒకటి ఐదు తొమ్మిది ఐదులో తెనాలి సమీపంలోని భువనగిరి అనే గ్రామంలో జన్మించారు. వారి జన్మనామం వెంకటనాథుడు. పితామహుడు శ్రీ తిమ్మన్న భట్టార్, తండ్రి శ్రీ తిమ్మన్నాచార్యులు. వీరు యాజ్ఞికవేదంలో, వేదాంతంలో ప్రావీణ్యం కలవారు. చిన్ననాటినుంచే వెంకటనాథుడు రాఘవేంద్ర లో అసాధారణ మేధస్సు కనిపించింది. వారికి జ్యోతిష్య, వ్యాకరణ, తర్క, మీమాంస, వేదాంత, పురాణాలపై విపరీతమైన ఆసక్తి ఏర్పడింది. తక్కువ వయస్సులోనే వివాహమయి శాస్త్రాధ్యయనంలో ప్రవేశించారు. వారు కుంతిభోజునగరానికి వెళ్లి శ్రీ సుధీంద్ర తీర్థుల ఆశ్రమంలో శిష్యరికం చేపట్టారు. అక్కడ వారి గాత్రవేదాన్ని, వేదాంత విషయాల పటుత్వాన్ని చూసి గురువువారు హర్షితులయ్యారు. కొంతకాలం తరువాత గురువు అనుమతితో రఘునాథ భట్టాచార్యునిగా ఉన్న వారికి వివాహం జరిగింది. కాని వారి భర్తగా జీవితం స్వల్పకాలమే ఉంది. చివరకు శ్రీ సుధీంద్ర తీర్థుల అనుమతితో సన్యాసాశ్రమం స్వీకరించారు. అప్పటి నుండి వారి పేరు శ్రీ రాఘవేంద్ర తీర్థులుగా మారింది. సన్యాసాశ్రమం మరియు ఆధ్యాత్మిక సేవా పథం. సన్యాసం స్వీకరించిన తరువాత రాఘవేంద్ర స్వామి దక్షిణాది అంతటా తీర్థయాత్రలు చేశారు. అనేక మంది శిష్యులను తయారుచేశారు. మధ్వాచార్యుల ద్వైత సిద్ధాంతాన్ని ప్రచారం చేశారు. పూర్ణ సన్యాస విధానాన్ని అనుసరించి జీవితం గడిపారు. ద్వైత వేదాంతాన్ని సమర్థంగా రక్షించారు. అతిపెద్ద సంస్కృత పండితులపై వాదన జయించి వారు తల ఒప్పేలా చేశారు. ఈ వాదనలు విద్వద్గోష్ఠులు గా ప్రసిద్ధి చెందాయి. ఆయన రచించిన ముఖ్య గ్రంథాలలో కొన్ని: తత్వమంజరి, న్యాయముక్తావళి, గీతాభావదీపిక, ఉపనిషత్కర్తవ్యం, ప్రతసంకలిత రచనలు. ఇవన్నీ ద్వైతవేదాంత సిద్ధాంతాన్ని లోతుగా విశ్లేషించేవి. మంత్రాలయం జీవ సమాధి స్థలం. రాఘవేంద్ర స్వామివారు చివరికి తన జీవ సమాధిని మంత్రాలయంలో తలపెట్టారు. క్రీస ఒక వెయ్యి ఆరు వందల డెబ్బై ఒక్క శ్రావణ శుద్ధ ద్వితీయ నాడు భక్తుల మధ్య జీవ సమాధి పూజను ప్రారంభించారు. ఈ సమయంలో అనేక మంది భక్తులు, మయాధిపతులు, గాంధర్వులు, గంధర్వకన్యలు ఆయనకు నమస్కరించి ఆశీర్వాదం కోరారు. అపన్నాచార్యులు ఇంద్రాది దేవతా వందిత రాఘవేంద్ర గురుం భజే అనే శ్లోకాన్ని పారాయణ చేస్తున్న సమయంలో స్వామి సాక్షి హయగ్రీవః అనే శబ్దంతో ప్రత్యక్షమై ఆ శ్లోకాన్ని ధృవీకరించారు. జీవ సమాధి అంటే ఒక వ్యక్తి చనిపోకుండానే తపస్సులో ఉండిపోయే స్థితి. రాఘవేంద్ర స్వామి ఈ స్థితిలో ప్రవేశించారు. వారి శరీరాన్ని బ్రహ్మశిలపై కూర్చోబెట్టి మూడు కోణాలలో నారద, వేదవ్యాస, ప్రహ్లాద మహర్షుల ఆశీర్వాదంతో సమాధిలో నిలిపారు. ఆ సమాధిని బృందావనంగా పిలుస్తారు. ఆలయ స్థల నిర్మాణం మరియు శిల్ప వైశిష్ట్యం.
బృందావనం చుట్టూ ఆలయం నిర్మించబడింది. ఆలయానికి వెలుపల విశాల గోపురం ఉంది. గోపురంపై వివిధ పురాణ పాత్రలు, ద్వైతాచార్యుల చిత్రాలు శిల్పరూపంలో చెక్కబడ్డాయి. ఆలయమధ్య బృందావనం రాఘవేంద్ర స్వామి సమాధి ప్రధానాకర్షణ. ఇక్కడ ప్రతిరోజూ ప్రత్యేక పూజలు, వేదపవనాలు, అభిషేకాలు, నైవేద్యాలు, మంగళహారతులు జరుగుతాయి. ప్రతి శుక్రవారం నాడు పుష్పాలంకారం వైభవంగా జరుగుతుంది. ఆరాధనోత్సవాలు మరియు ఉత్సవాలు. శ్రావణ మాస ఆరాధనోత్సవాలు. ప్రతి ఏడాది శ్రావణ మాసం శుద్ధ ద్వితీయనాటి నాడు స్వామివారి ఆరాధన ఉత్సవం మూడు రోజులపాటు ఘనంగా జరుగుతుంది. మూలా నక్షత్రం ప్రధాన ఆరాధనోత్సవం రోజు. మంగళహారతి ఉత్సవం, రథోత్సవం, శేషవాహన సేవ, అన్నదాన కార్యక్రమం. ఇతర ఉత్సవాలు. గురువారాలు ఓ ప్రతి గురువారం స్వామివారి ప్రత్యేక సేవలు జరుగుతాయి. నవ్యవిధాన తులాభారం, గోపూజ, వేదపారాయణ, మంత్రోపదేశం, నవరాత్రులు, విజయదశమి, దీపావళి, కార్తీక మాస పూజలు. భక్తుల అనుభవాలు. రాఘవేంద్రస్వామి ఆశీస్సులు అనుభవించిన భక్తుల సంఖ్యకు లెక్కలేదు. కొందరు విద్యలో గెలిచారు, కొందరు వ్యాధి నుండి కోలుకున్నారు, కొందరికి సంతానం కలిగింది. స్వామి కల్పవృక్ష సమానుడు, కామధేను తుల్యుడు అనే వర్ణనలు ప్రచారంలో ఉన్నాయి. ప్రతి భక్తుడు స్వామివారి పాదాలను చుట్టుపక్కల తిరుగుతూ నామస్మరణ చేస్తుంటారు. పాహిమాం రాఘవేంద్రగురో సాక్షి హయగ్రీవః. మగ పరిపాలన మరియు సేవా కార్యక్రమాలు. మంత్రాలయంలో మఠం నడుపుతున్న పలు సేవా కార్యక్రమాలు. ఆరోగ్య సేవలు, ఉచిత వైద్య శిబిరాలు, విద్యాసేవలు, విద్యాలయాలు, వేద పాకశాలలు, అన్నదాన సేవలు, రోజూ వేల మంది భక్తులకు ఉచిత భోజనాలు, ధార్మిక ప్రచారం, హరిదాస సంగీతం, ఉపన్యాసాలు, పాకశాలలు. సమీప దర్శనీయ క్షేత్రాలు. పంచముఖి ఆంజనేయ స్వామి ఆలయం, స్వామివారిని రక్షించిన హనుమంతుని ప్రాకారంగా స్థల విస్తరణ. ఇక్కడ ఆంజనేయుడు పంచముఖాలతో దర్శనం ఇస్తాడు. నవబృందావనం, తుంగభద్ర నదిలోని దీవిలో తొమ్మిది మంది మధ్వ మగ గురువుల సమాధి స్థలాలు. బిచాలయ ఆంజనేయ ఆలయం అపన్నాచార్యుల నివాసం. ఇవన్నీ కలిపి మంత్రాలయం ఓ ఆధ్యాత్మిక తీర్థం మాత్రమే కాకుండా భక్తుల హృదయాల్లో శాశ్వతంగా నిలిచిపోయే విశ్వాస కేంద్రంగా నిలిచింది. రాఘవేంద్రస్వామి ఆరాధన, మత సిద్ధాంత ప్రచారం, జీవ సమాధి వైభవం, ఆలయ సంస్కృతి, పూజా విధానాల ద్వారా మంత్రాలయం నిత్యం భక్తులతో కళకళలాడుతూ ఉంటుంది.